హాయ్ అండి. 10 నిమిషాల్లో కారంగా కమ్మగా ఏదైనా రైస్ తినాలి అనిపించినప్పుడు ఇలా నువ్వుల రైస్ని ట్రై చేసి చూడండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోనే 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, పావు టీ స్పూన్ జీలకర్ర, కారానికి తగ్గట్టుగా ఎండుమిరగాయలు కూడా వేసుకుని వేయించుకోండి. వేసుకున్న కరివేపాకు క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న పప్పులను పొడి చేసుకున్న తర్వాత అందులోనే నువ్వుల్ని కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. మనకి నువ్వుల పొడి రెడీ అయిపోయిందండి. రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు, పోపు దినుసులు వేసి వేయించుకోండి. ఇందులో కట్ చేసుకుని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. పోపు బాగా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోండి. ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని బాగా కలుపుకోండి. పచ్చి ఉల్లిపాయ ముక్కలను వేసుకుని వేడివేడిగా నువ్వుల రైస్ని తీసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.